మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలు. పరమ పవిత్రమైన తిరుప్పావై దివ్య ప్రబంధము నుండి 5వ పాసురాన్ని పారాయణం చేసుకొని ఆండాళ్ తల్లి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. మాయనై మన్ను వడమదురై మైందనై, తూయ పెరునీర్ యమునై త్తురైవనై, ఆయర్ కులత్తినిల్ తోన్றுం మణివిళక్కై, తాయై కుడల్ విళక్కం செய்த దామోదరనై, తూయోమాయ్ వందు నాం తూమలర్ తూవిత్తొళుతు, వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క, పోయ పిళైయుం పుగుదరువా నిన్రనవుం, తీయినిల్ తూశాగుం సెప్పు ఏలోరెంబావాయ్.
ఆండాళ్ తల్లిని ఒక గోపిక మనం తెలుసో తెలియకో చేసినటువంటి అనేక పాపాలు ఉంటాయి కదా, అలా పాపాత్ములమైన మనం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడానికి అర్హులమేనా అని అడుగుతుంది. అప్పుడు ఆండాళ్ తల్లి ఎంత చక్కటి సమాధానం చెప్తుందో చూడండి. ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు కలిగినటువంటి వాడు, మహిమాన్వితమైన లీలలు ప్రదర్శించినటువంటి వాడు, నిత్యము భగవత్ సంబంధము కలిగినటువంటి ఉత్తర భారతదేశంలోని మధురకు అధిపతి. మనకు దక్షిణ భారతదేశంలో మధుర ఉంది, అమ్మవారు మీనాక్షమ్మ నెలవై ఉన్నటువంటిది. అలాగే ఉత్తరప్రదేశ్లోని మధుర అది శ్రీకృష్ణునికి జన్మస్థానమైనటువంటిది. ఆయన మధురాధిపతి. ఆయన మధురాధిపతే కాదు, ఆయన లీలలు ఆయన రూపము కూడా మధురమే.
అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం.
అలాంటి మధురమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు ఆయన యమునా నదీ తీర విహారి, గోపవంశములో జన్మించినటువంటి
యశోదమ్మ గర్భమును ప్రకాశింపజేసినటువంటి వాడు. ఆయన ఆ యశోద చేత రోటికి తాడుతో బంధింపబడినవాడు. అందుకనే ఆయన్ని దామోదరుడు అంటాం. దామము అంటే తాడు, ఉదరము అంటే పొట్ట. తాడు చేత శ్రీకృష్ణుని ఆ పొట్టను ఆ రోటికి బంధించింది యశోదమ్మ. అయితే ఆ జగన్నాథుడు ఎలాంటి వాడు అంటే సమస్త సృష్టికి అధిపతి, సృష్టి స్థితి లయకారకుడు. ఈ సమస్త జగత్తులోని పంచభూతాలైన, దిక్పాలకులైన, సూర్యచంద్రులైన ఆయన ఆజ్ఞకు లోబడి విధులు నిర్వర్తించేవారు. అలాంటి ఆ జగన్నాథుణ్ణి ఒక మామూలు పిల్లవాడు అనుకున్నట్టు ఆ యశోదమ్మ అల్లరి చేస్తున్నాడని రోటికి బంధించింది. పెరుగుకుండ బద్దలు కొట్టాడని, పక్కింట్లోకి వెళ్ళి వెన్న తింటూ కోతికి తినిపిస్తున్నాడని, ఇలాంటి పనులు చూసి ఎలాగైనా బాలకృష్ణుణ్ణి శిక్షించాలి, బుద్ధి వచ్చేలా చెయ్యాలి అని వెంటబడి తన కొంగు జారిపోతుంటే, కురుల్లో పెట్టుకున్నటువంటి పువ్వులు రాలిపోతుంటే చెమట్లు పట్టి బాలకృష్ణుడు దొరక్క అవస్థ పడుతూ ఉంటే చివరకు తల్లిపై జాలితో బాలకృష్ణుడే ఆ యశోదమ్మకు చిక్కాడు. చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెన తడులీల తల్లి చేతన్ రోలన్. అతడు నిత్యానపాయిని, నిత్యము అంటిపెట్టుకుని ఉండేటటువంటి ఆ లక్ష్మీదేవి కౌగిలికి చిక్కినటువంటి వాడు. ఎల్లప్పుడూ తమ హృదయాలలో పవిత్రమైనటువంటి ఆ రూపాన్ని ధరించినటువంటి బ్రహ్మమానసపుత్రులు పరమ పవిత్రులైన యోగిగణాలకు హృదయ పద్మాలలో కూడా దొరకనటువంటి వాడు. వేదాలలో ఉన్నాడని చెప్పేటటువంటి ఆ వేదాల తీగలకు దొరకనటువంటి వేదపురుషుడు. అలాంటి సర్వేశ్వరుణ్ణి యశోదమ్మ లీలగా ఆ రోటికి బంధించింది. అయితే ఆయన ఊరికే బంధింపబడ్డాడా? ఆయన సమస్త జీవుల యొక్క భవబంధాలను తొలగించేవాడు. బంధ విమోచనుడీసుడు బంధింపబెనంగు జనని పాటోర్చి సుహృద్బంధుడుగావున జననీ బంధంబున కట్టుబడియే బాటించి నృపా.
భగవంతుడు భవబంధాలను పోగొట్టేవాడు. అట్టివాణ్ణి బంధించే ప్రయత్నము శ్రమతో చేస్తున్నటువంటి తల్లి కష్టాన్ని గమనించి అతడు ఆప్తులకు బంధువు, ఆపద్బాంధవుడు, ఆపదలను తొలగించేవాడు, ఆప్తులకు బంధువు, అలాంటివాడు కాబట్టి ఆ తల్లి కట్టిన బంధానికి కట్టుబడ్డాడు. అయితే దీని వెనుక కారణం కూడా ఉంది. ఒకానొకప్పుడు నారదుని శాపానికి గురయ్యారు యక్షరాజైన కుబేరుని కుమారులు నలకూబర మణిగ్రీవులు. వారి మదం అణచడం కోసం నారదుడి శాపం, శ్రీకృష్ణుని యొక్క పదఘట్టన వల్ల వాళ్ళు తిరిగి ఆ శాప విముక్తులు కావడం, అందువల్ల వాళ్ళు మద్ది చెట్లుగా మారారు ఆ గోకులంలో కృష్ణుని ఇంటి ముందు. మరి యశోదమ్మ రోటికి కట్టేస్తే ఆ రోటిని దొర్లించి అడ్డంగా రోలు పడేసి దొర్లించుకుంటూ ఆ మద్ది చెట్ల మధ్య నుండి బాలకృష్ణుడు వెళ్ళి ఆ మద్ది చెట్లను కూకటి వేళ్లతో సహా పెకిలిస్తాడు. ఆ విధంగా వారికి శాప విముక్తి కలుగుతుంది. అలాంటి ఆ పరమాత్ముడి యొక్క లీలలు, దామోదరుడు ఆయన, అలాంటి ఆ పరమేశ్వరుణ్ణి మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే స్తోత్రం చేస్తారో, ఆయన నామాలని ధ్యానిస్తారో, పుష్పాలతో పూజించటం, స్తోత్రాలతో ఆయన నామ సంకీర్తనం చేయటం మనసారా ధ్యానిస్తే గతంలో చేసుకున్న పాపాలే కాదు, రాబోయేటటువంటి పాపాలు కూడా అగ్నిలో పడిన దూది ఎలా భస్మమవుతుందో అలా సమస్త పాపరాశి కూడా నశిస్తుంది అని ఆండాళ్ తల్లి ఆ గోపికకు సమాధానమిచ్చింది. అయితే ఇక్కడ అంతరార్థం, భగవంతుడు అంటే శ్రీకృష్ణ భగవానుడితో పాటు గురువు, ఆచార్యుడు అని కూడా అర్థం. ఎలా అయితే బాలకృష్ణుడు ఆ జగన్నాథుడు సకల లీలను ప్రదర్శిస్తాడో అలాగే ఆచార్యుడు కూడా ఆశ్చర్యకరమైన రీతుల ప్రవర్తిస్తాడు. ఆయన యొక్క లీలలు కూడా అపారం. శ్రీకృష్ణ భగవానుడు యమునా తీర విహారి అయితే ఆచార్యుడు విరజానదీ తీర విహారి.
భగవంతుడి వలె ఆచార్యుడు కూడా అజ్ఞానులైనటువంటి శిష్యులకు సదుపదేశముతో, గొప్ప ఉపదేశాలతో, మంచి ఉపదేశాలతో వారిని తీర్చిదిద్దుతాడు, శిష్యులను ప్రకాశింపజేస్తాడు. మంత్రగర్భమున భక్తితో కట్టుబడి ప్రకాశింపజేసేవాడు. అహింసాది పుష్పాలతో అర్చించబడి మన విఘ్నాలను నశింపజేసేటటువంటి వాడు ఆచార్యుడు. అలాంటి ఆచార్యుణ్ణి, ఆ శ్రీకృష్ణ పరమాత్మను మనసారా స్మరిస్తూ మిత్రులారా, హృదయపూర్వక ధన్యవాదాలు. ఆండాళ్ తిరువడిగళే శరణం.